సినిమాలకు కొంచెం దూరంగా ఉన్నా తరచూ వార్తల్లో నిలుస్తోంది మంచులక్ష్మి. ప్రస్తుతం ఎక్కువగా ముంబైలోనే ఉంటోంది. వృత్తిపరమైన పనుల రీత్యా కొన్ని నెలల క్రితమే ఆమె ముంబైకు షిఫ్ట్ అయింది. ఈ నేపథ్యంలో తన ఇంటి విశేషాలను చెబుతూ హోమ్ టూర్ నిర్వహించింది. అయితే ఆ వీడియోలో తన ఇంటిని, ఇంట్లో ఉన్న పెయింటింగ్స్ని చూసి ఆమె ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. What a house అంటూ షాక్ అవుతున్నారు. కొన్ని రోజుల క్రితమే ముంబైకి షిఫ్ట్ అయిన లక్ష్మి తన అభిరుచులకి తగ్గట్టు ఇల్లు దొరకడానికి దాదాపు 28 ఫ్లాట్స్ చూశా అన్నారు. అలా చూశాకే చివరికి ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్న ఫ్లాట్ని ఎంచుకున్నా అన్నారు. ఇక ఆ ఇంట్లోని వస్తువులు చాలా వరకు హైదరాబాద్లోని తన ఇంటి నుంచి తీసుకొచ్చినవి అని చెప్పిన లక్ష్మి అందులో కొన్నిటిని రీమోడలింగ్ చేయించా అన్నారు. ఇక ఇంట్లోకి అడుగు పెట్టగానే కనిపించే గణేశుడి పెయింటింగ్స్ను ఒక అమెరికన్ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాడన్నారు. మా అమ్మాయికి కృష్ణుడంటే చాలా ఇష్టం, అందుకే ఇక్కడ కృష్ణుడి పెయింటింగ్ ఏర్పాటు చేశా. హైదరాబాద్కు చెందిన ఒకరి వద్ద దీనిని డిజైన్ చేయించాను. ఇక నాకు మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే ప్రత్యేకంగా పూణే నుంచి వీటిని తెప్పించాను. ఇక తన ఫ్యామిలీకి చెందిన ఫోటోలను చూపిస్తూ ఫోటోలను ఫ్రేమ్స్ కట్టించి ఇలా దాచుకోవడం అంటే నాకు చాలా ఆసక్తి అని చెప్పుకొచ్చింది మంచులక్ష్మి.